హాయ్ అండి, welcome back to NR Collections. మన ఎన్ఆర్ కలెక్షన్లో అయితే ఆమని Dola silk sarees వచ్చినాయిరా. ఇప్పుడు ఇందాకనే బాక్స్ ఓపెన్ చేసిన చూడండి ఒకసారి. ఇవైతే అసలు ఎన్నిసార్లు రీస్టాక్ చేపిస్తున్నామో. అంటే
ప్రైస్ వచ్చేసి 1949 రూపాయలు. కాంట్రాస్ట్లో వచ్చిన బ్లౌజెస్ అయితే మనకి లావెండర్కి గ్రీన్ వచ్చింది చూడండి, లైట్గా.
ఆమని ఇవి బయట ఎక్కడ తీసుకున్న మినిమం 4000 బయట స్టోర్లల్లో 4000 ఎబో.
అండ్ బ్లౌజ్ కూడా అక్క మళ్ళీ డిజైనర్ వేరే వచ్చింది చూడండి,
ఇంకో ఇది చూడండి, చూడు బనారస్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది కదా.
ఇంకా బాగుంది అక్క, చాలా బాగుంది. ఇదైతే ఇంకా ట్రెండింగ్ కలర్,
లావెండర్ అబ్బా ఏమొస్తుందిరా 1900కి, చాలా బాగుంది కదా.
చాలా చాలా బాగున్నాయి sarees అయితే. అండ్ ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి అవి కూడా. ఇది వచ్చేసి రెడ్, ఎందులోనైనా మనకి రెడ్ లావెండర్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కలర్స్.
ఇది వచ్చేసి వైలెట్ కలర్ చూడండి, వైలెట్ కలర్కి రెడ్ కాంబినేషన్ వచ్చింది బ్లౌజ్.
ఇది వచ్చేసి red and violet. So price కూడా చాలా చాలా రీజనబుల్. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కే మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
అండ్ మన యూట్యూబ్ లింక్ అయితే బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you.